Andhra Pradesh ప్రభుత్వం నూతన మద్యం పాలసీని ఖరారు చేసింది. రెండేళ్ల కాల పరిమితిలో ఈ ఏడాది అక్టోబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై ఈ విధానం అమల్లో ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులకు లైసెన్సులు జారీకి నోటిఫికేషన్ జారీ చేశారు. నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. అంతేకాదు, ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులనైనా చేసుకునే వెసులుబాటు ఉంది. మద్యం షాపుల కోసం దరఖాస్తు చేసుకునేవారు ఒక్కో షాపునకు రెండు లక్షల చొప్పున నాన్ రీఫండబుల్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. మద్యం షాపుల దరఖాస్తుల కోసం చెల్లించాల్సిన ఈ రుసుమును డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా, బ్యాంకు చలానా ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. డీడీ తీసుకెళ్లి నేరుగా ఎక్సైజ్ స్టేషన్లో అందజేయాలి. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ప్రతి జిల్లాలో కలెక్టర్ల నేతృత్వంలో ఈ నెల పదకొండున మద్యం షాపులకు లాటరీ తీసి లైసెన్సులు కేటాయిస్తారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి లైసెన్సుదారులు షాపుల్ని ప్రారంభించుకోవచ్చు. రాష్ట్రంలో కొత్త మద్య విధానం అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ షాపులే కొనసాగుతాయి. రాష్ట్రంలో మద్యం షాపులు ఏర్పాటు చేసే ప్రాంతాల్లో జనాభాను బట్టి నాలుగు స్లాబుల్లో లైసెన్సులు రుసుములు ఉంటాయి. పదివేల వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ ఫీజు యాభై లక్షలుగా నిర్ణయించారు. పదివేల నుంచి యాభై వేల వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో యాభై ఐదు లక్షలు, యాభై వేల ఒక నుంచి ఐదు లక్షల వరకు జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ ఫీజు అరవై ఐదు లక్షలుగా ఉంటుంది. ఐదు లక్షలు దాటిన నగరాల్లో గరిష్ట ఫీజు ఎనభై ఐదు లక్షలుగా నిర్ణయించారు. ఈ ఫీజునకు ఆరు విడతలుగా చెల్లించే అవకాశం కల్పించారు. అలాగే లైసెన్స్ ఫీజుతో పాటుగా వారికి ఇచ్చే మార్జిన్ను ఈసారి రెట్టింపు చేశారు. గతంలో పది శాతం ఉంటే ఇప్పుడు ఇరవై శాతం మార్జిన్ వ్యాపారులకు వస్తుంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రస్తుతం నోటిఫై చేసిన మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులకు అదనంగా పన్నెండు ప్రీమియం స్టోర్లు కూడా ఏర్పాటు చేస్తారు. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురాల్లో వీటిని ఏర్పాటు చేయనున్నారు. ఈ స్టోర్లకు ఐదేళ్ల కాల పరిమితితో లైసెన్స్ రుసుము ఏడాదికి కోటిగా నిర్ణయించారు. అంతేకాదు, రాష్ట్రంలో మద్యం ధరల్ని కూడా తగ్గించారు. తొంభై తొమ్మిదికే క్వార్టర్ మద్యం లభించేలా ఎంఆర్పీలు నిర్ణయించారు. మరోవైపు గీతా కార్మికుల విభాగంలోకి వచ్చే ఆరు కులాలకు మూడు వందల నలభై మద్యం షాపుల్ని కేటాయించనున్నారు. దీనిపై త్వరలోనే క్లారిటీ రానుంది. మరోవైపు తిరుపతిలో మద్యం షాపులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. నగరంలోని రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు bus stand, Leelamahal circle, Nandi circle, Vishnu Nivasam, Srinivasam ప్రాంతాల్లో మద్యం షాపులు ఏర్పాటు చేయడానికి వీల్లేదు. లీలామహల్, నంది సర్కిల్, అలిపిరి, ఎస్వీఆర్ఆర్ ఆసుపత్రి, స్విమ్స్ వరకు అనుమతి లేదు.